Hello, welcome back to our channel Anubalukumar. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను, బాగున్నారని కూడా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మా చెల్లిది ఎంగేజ్మెంట్ వీడియో అనమాట. లైక్ ఎంగేజ్మెంట్ అంటే లైక్ బొట్టు పెట్టేసుకుంటారు కదా, మీ అమ్మాయి మా అబ్బాయి అనుకుని. సో అలా అనమాట. మేమందరం మా ఫ్యామిలీ వాళ్ళు, మా ఐదుగురు అన్నదమ్ములు, లైక్ బాబాయ్, పిన్ని, పెద్దమ్మ, పెద్దనాన్న వాళ్ళందరూ అనమాట. సో మేమందరం అయితే అబ్బాయి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. సో లైక్ బొట్టు పెట్టదామని చెప్పేసి, ఎంగేజ్మెంట్ అని కాదు, మాట్లాడుకుందామని చెప్పేసి. సో ఇది ఫస్ట్ డే అనమాట. సో మేము అబ్బాయి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. అండ్ ఇక్కడ అందరూ కలిసి పెద్ద మనుషులు ఉంటారు కదా, వాళ్ళందరూ కలిసి మాట్లాడుకుంటున్నారు. కట్నం ఎంత అది ఇది అని చెప్పేసి మాట్లాడుకుంటాం కదా, సో అలా అనమాట. మాట్లాడేసుకుని అయితే బొట్టు పెట్టేసుకుందామని చెప్పేసి వెళ్ళాము. సో అందరూ ఒక్కొక్కరు వస్తున్నారు, అందరు కలిసి కూర్చున్నారు ఇలా. అండ్ ఎంత కట్నం అది మాట్లాడుకుంటాం కదా, అలా అనమాట. సో మాట్లాడడానికి వీళ్ళందరూ కూర్చున్నారు, లైక్ పెద్ద మనుషులు, వాళ్ళ అబ్బాయి తరపున వాళ్ళు, అబ్బాయి వాళ్ళ పెద్దమ్మ, పెద్దనాన్నలు, బాబాయ్, పిన్నిలు వాళ్ళందరూ అనమాట. సో ఇక్కడ మా పెద్దనాన్న అనమాట, అండ్ మా వారు, నాన్న, బాబాయ్ అండ్ అబ్బాయి వాళ్ళ తరపున పెద్ద మనుషులు. సో అందరూ ఇచ్చిపుచ్చుకునేదైతే మాట్లాడుకుంటున్నారు.
थोड़ा कम के रहतो सरे वो ब्याज जाना आते जाएगा ताने।
సో ఇలా అందరు కలిసి వెళ్తే ఒక సంతోషమే వేరు కదా. మన ఫ్యామిలీ, మన వాళ్ళందరూ ఒక దగ్గర ఉన్నట్టు మనకి ఆనందం వేరు ఉంటుంది. ఇక్కడ మా పెద్దమ్మ, పెద్దనాన్న వాళ్ళందరూ ఒక సైడ్ కూర్చున్నారు. ఫస్ట్ ఇక్కడైతే బాబాయ్, పెద్దనాన్న అండ్ ఇంకో పెద్దనాన్న, బాబాయ్, నాన్న అండ్ మా వారు. ఇలా వీళ్ళందరినీ చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో వీళ్ళందరూ మాట్లాడుతుంటే లైఫ్లో ఎటువంటి రిగ్రెట్ లేకుండా ఉంటుంది. అండ్ ఇదొకటి. అండ్ ఒక తండ్రికి ఒక కూతుర్ని వేరే ఇంటికి పంపిస్తున్నానే ఒక పెద్ద బాధ కూడా, అండ్ తీరని లోటు కూడా. ఆ బాధని దిగమింగుకొని ఎప్పటికైనా ఒక ఆడపిల్లని ఇంకో ఇంటికి చేర్చాల్సిందే. అండ్ తన బాధను వదులుకొని కూడా ఆ అమ్మాయిని ఇంకో ఇంటికి చేర్చాల్సిందే. మనం ఆడపిల్లలం ఎంత చేసినా, ఎన్ని రోజులు అమ్మా నాన్నల ఇంట్లో ఉన్నా కూడా ఆడపిల్ల ఎప్పటికైనా అత్తారింటికి వెళ్ళాల్సిందే. అది ఎప్పటికీ తీరదు, వెళ్ళకుండా అయితే ఉండలేము. అండ్ మనల్ని అత్తగారింటికి పంపించకుండా అయితే ఆ లోకం ఎప్పుడు మారదు. ఆ లోకం మాట్లాడే సూటిపోటి మాటలకి మనం భరించి అత్తగారింటికి వెళ్ళాలి. ఆ నలుగురు మాట్లాడే మాటలకి భరించలేక మనం మన లైఫ్ని సాక్రిఫైస్ చేసి అమ్మా నాన్నల్ని వదిలేసి, మన పుట్టింటిని వదిలేసి అత్తగారింటికి వెళ్ళాలి, వెళ్ళాల్సిందే, అది తప్పదు. వన్స్ ఆడపిల్ల పుట్టిందంటే ఎప్పటికైనా ఆడపిల్ల అక్కడ పిల్లనే అవుతుంది, ఎప్పటికీ అమ్మా నాన్నల ఇంట్లో ఉండదు. అండ్ ఎప్పుడైతే అమ్మాయిని వేరే ఇంటికి పంపించాలని అనుకుంటామో అప్పటికి ఆ తండ్రి గుండెలో రకరకాల ఆలోచనలు, బాధలు, కన్నీళ్ళు, తట్టుకోలేని బాధ, ఇలా రకరకాలైన ఆలోచనలతో ఆ తండ్రి తల్లి బాధపడే ఆ ఆ బాధని మనం ఎవ్వరం ఊహించుకోలేము. ఒక తల్లి తండ్రికి మాత్రమే తెలుస్తుంది. ఒక ఆడపిల్లని అత్తవారింటికి పంపించాలనే ఆలోచన వస్తుంటే ఇద్దరి తల్లి తండ్రి కడుపు కోత చెప్పలేము. అందరి గురించి ఏమో కానీ నేను మా చెల్లి ఇద్దరం అన్నమాట మా మమ్మీ డాడీకి. సో మా లోకమే వేరు, మా ప్రపంచమే వేరు. అందరిలాగైతే మేము పెరగలేదు. అఫ్ కోర్స్ ఎవరింట్లో పరిస్థితి వాళ్ళకే తెలుస్తుంది, ఎవరింట్లో ప్రేమలు వాళ్ళకే తెలుస్తుంది. బట్ ఎవరికి వాళ్ళే, ఎవరి ప్రేమలు వాళ్ళకే అర్థమవుతాయి. కానీ నేను మా చెల్లి గారాబంగా అంటే చెప్పలేము, అంత గారాబంగా పెరిగాము. అండ్ మాకి ఇంతకుముందే చెప్పాను, అన్నయ్యలు కానీ తమ్ముళ్ళు కానీ లేరు అని చెప్పేసి. సో మా డాడీ ఎటువంటి లోటు లేకుండా మమ్మల్ని పెంచారు. అండ్ నన్ను పంపేటప్పుడు ఎంతైతే ఏడ్చారో అత్తగారింటికి పంపేటప్పుడు అంతకంటే డబల్ అని చెప్పొచ్చు. లైక్ నన్ను పంపించేటప్పుడు అంత బాధపడలేదేమో, ఎందుకంటే నాకు చిన్న వయసులోనే పెళ్లి చేశారనమాట. అండ్ ఆ తర్వాత మా చెల్లిని లైక్ కొడుకు కంటే ఎక్కువనే అనమాట. ఇంకా కొడుకు అయితే ఇంట్లో ఉండిపోతాడు కదా, అలాగే కొడుకులాగానే సేమ్ కొడుకులాగానే పెరిగింది మా చెల్లి. మా ఇంట్లో అమ్మ వాళ్ళ దగ్గర సేమ్ కొడుకు కంటే ఎక్కువనే అన్నమాట. సడన్గా ఒక్కసారి పెళ్ళి అని అనుకునేసరికి ఆ బాధ చెప్పలేమన్నమాట. మా ఇంట్లో నుంచి మా మధ్యలోంచి వెళ్ళిపోతుంది, తను ఇంకో ఇంటికి వెళ్ళిపోతుంది, బాధ్యతలు ఎక్కువైపోతున్నాయి. అండ్ మా ఇంటికి ఎప్పటిలాగా రాదు అనే ఒక పెద్ద ఆలోచన అనమాట. ఎంతైనా పెళ్ళైన తర్వాత వేరే ఉంటుంది, తన ప్రపంచం వేరే ఉంటుంది, తన బాధ్యత వేరే ఉంటుంది. ఎంత చేసినా ఎంత అనుకున్నా పెళ్ళికి ముందు ఉన్నట్టు ఉండదు కదా మన ఆడపిల్ల జీవితం. అలాగే బాధపడేది కూడా అందుకే. సో నా పిల్లల్ని తల్లి కంటే ఎక్కువ పెంచిందని చెప్పేసి ఇంతకుముందు ఎన్నోసార్లు చెప్పాను. సో ఇప్పుడు కూడా మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, మాకు బాధ అనిపిస్తుందని చెప్పేసి. సో ఒక తల్లి తండ్రి మోయలేని బాధ ఒక కూతుర్ని ఇంకో ఇంటికి పంపించడం. సో ఇక వీడియోలోకి వచ్చేస్తే బొట్టులాగా చేసామన్నమాట మేము ఇక్కడ అబ్బాయికి. చూస్తున్నారు కదా మా పెళ్ళి కొడుకు అండ్ మా ఇంటి చిన్నల్లుడు అనమాట, మా డాడీకి చిన్నల్లుడు. సో ఇక్కడ పెద్దనాన్న బొట్టు పెడుతున్నారన్నమాట. ఒక ఐదుగురు అలా బొట్టు పెట్టేసి అక్షంతలు వేసి ఒడి నింపేసి అయితే మాటను వేసుకుని అయితే వచ్చేసాం మేము. సో చూడండి, అండ్ ఇది మేము మా దాంట్లో చేసే అలాగనమాట. లైక్ పూజారిని అలా అయితే తీసుకెళ్ళలేదు, మేమే ఎలా చేస్తారో అలా సాంప్రదాయబద్ధంగా చేసేసి అయితే వచ్చేసాం. ఎంత చేసినా ఎంత అనుకున్నా ఎంత బాధపడినా చివరికి ఆడపిల్లని పంపక తప్పదు, మన బాధ తీరక తప్పదు. మనం ఎప్పటికైనా బాధపడాల్సిందే, ఆడపిల్లని ఇంకో ఇంటికి పంపాల్సిందే. ఒక తండ్రి ఎన్నో కలలతో ఎంతో ఆశలతో తన కూతుర్లను పెంచుకుంటారు, పిల్లల్ని కూడా పెంచుకుంటారు. సో ఆఖరికి ఆ ఆడపిల్లని ఇంకో ఇంటికి పంపేటప్పుడు ఎంతో గుండె భారంతో మోయలేని బాధతో ఇంకో ఇంటికి పంపడానికి రెడీ అయిపోతారు. సో అలాగే మా నాన్న కూడా.
చాలా అంటే చాలా బాధపడ్డారు. ఇంటి దగ్గర మొదలైన దగ్గర నుంచి తన కంట్లో కన్నీళ్ళు చూడలేకపోయాను. మాటకు ముందు ఏడుస్తూనే ఉన్నారు. అందరిలో తన కన్నీళ్ళను ఆపుకున్నారే తప్ప తన బాధని ఎక్కడ చెప్పుకోలేదు. ఎన్ని రోజులు తన కూతురు తనకు కొడుకులాగా చూసుకుంది, అంత ధైర్యంతో తన వెంట ఉందని చెప్పేసి ఎంతో ధైర్యంతో తన కూతుర్ని చూసుకున్నాడు మా నాన్న. ఈరోజు ఇంకో ఇంటికి పంపిస్తున్నాడని చెప్పేసి ఎంతో బాధతో ఆ ఇంటికైతే తన గుండెని తన గుండెలోని బాధని దిగమింగుకొని తన కూతుర్ని ఇంకో ఇంటికి పంపడానికి తయారైపోయాడు. బాధ చెప్పలేనిది అండ్ తీరలేనిది. ఎంత ఏడ్చినా ఈ ఘట్టం అనేది ఆపకుండా అయితే ఉండలేము, అది జరగాల్సిందే. ఆడపిల్ల ఆడపిల్లలే. నవమాసాలు మోసి కని పెంచిన అమ్మా నాన్నలు ఇరవై ఐదు సంవత్సరాలు పెంచి పోషించి అల్లారు ముద్దుగా పెంచి ఇంకో ఇంటికి పంపడం ఎంతటి కష్టం కదా. ఎందుకో ఈ ఆడపిల్ల జీవితం ఇరవై ఐదు సంవత్సరాలు కాదు, ఆఖరికి నలభై సంవత్సరాలు అయినా కూడా ఒక ఆడపిల్ల ఖచ్చితంగా ఇంకో ఇంటికి వెళ్ళాల్సిందే, తప్పక పెళ్లి చేసుకొని ఇంకో ఇంటికి వెళ్ళాల్సిందే. మనం ఎంతగా అమ్మా నాన్నల్ని చూసుకొని వాళ్ళ దగ్గర ఉండిపోదామని ఎంత అనుకున్నా నలుగురు ఇరుగు పొరుగు వాళ్ళు మాట్లాడుకునే మాటల కోసం మనం వెళ్ళాల్సిందే. అండ్ మనకు ఆ దేవుడు రాత రాసింది అందుకే ఆడపిల్ల ఇంకో ఇంటికి వెళ్ళి ఇంకో, ఎందుకంటే మనం ఆడపిల్లలం సృష్టికర్తలం కాబట్టి మనకి ఆ దేవుడు మనకి ఆ వరాన్ని ఇచ్చాడనమాట. సో తప్పకుండా మనం ఇంకో ఇంటికి వెళ్ళి వాళ్ళ వంశాన్ని మోసి ఆ వంశాన్ని పెద్దలు చేయడానికి అన్నమాట. అండ్ మన అమ్మ నాన్నలకి గుండె భారం, గుండె కోత అంతే. ఇప్పటికీ ఎన్ని కాలాలకి మనం ఎంత చేసినా ఆడపిల్ల బ్రతుకు అంతే. ఎప్పటికీ అమ్మ నాన్న దగ్గర ఉండలేము అంతే. సో నాకు తోచిందైతే నేను చెప్పాను. ఏదైనా తప్పుగా మాట్లాడి ఉంటే క్షమించండి. అండ్ మా ఇంటి అల్లుడిని దీవించండి అండ్ మీ బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వండి. అండ్ మా ఇంటి చిన్నలు ఎలా ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి. అండ్ ఇటువంటి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఫాలో అవుతూ ఉండండి. మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. And like, share and subscribe. And నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అండ్ ఇంకా పెళ్లి వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. అండ్ ఇక్కడైతే మా మామయ్య అనమాట. సో మామయ్య బొట్టు పెడుతున్నారు. అండ్ అందరూ ఒక వీడియోలో ఉండడం చాలా హ్యాపీ. అండ్ చూసి లాస్ట్ వరకు చూసి అయితే ఎంజాయ్ చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. అండ్ ఇక్కడ మా పిన్నిలు బాబాయిలు అందరూ ఉన్నారు. అండ్ ఇక్కడ మిస్సింగ్ ఎవరంటే మా మమ్మీ సైడ్ అనమాట. మమ్మీ సైడ్ పెద్దమ్మ వాళ్ళు రాలేదు అండ్ వాళ్ళు లేరు. సో పెళ్లి వీడియోస్లో అయితే అందరు ఉంటారు. అండ్ తప్పకుండా చూడండి లాస్ట్ వరకు. అండ్ ఇక్కడ డాడీ సైడ్ అనమాట, పెద్దమ్మ పెద్దమ్మ పిన్నిలు డాడీ సైడ్ వాళ్ళందరూ వచ్చారు. కానీ మమ్మీ సైడ్ వాళ్ళే రాలేదన్నమాట. సో చూసి ఎంజాయ్ చేయండి లాస్ట్ వరకు. అండ్ ఇక్కడ మా పెద్దమ్మ పెద్దమ్మ అయితే బొట్టు పెట్టేసి అయితే ఒడింపేస్తుంది, అక్షింతలు వేసి ఆశీర్వదిద్దామని చెప్పేసి. అండ్ నెక్స్ట్ ఏదో తెలిసినట్టయితే చేస్తున్నారు, మిస్అండర్స్టాండ్ మాత్రం చేసుకోకండి. అండ్ నెక్స్ట్ అయితే మా పిన్ని అనమాట, డాడీ తర్వాత మా డాడీ వాళ్ళ తమ్ముడు బాబాయ్, ఫస్ట్ బాబాయ్ అనమాట. అండ్ ఇక్కడ మా దాంట్లో ఏంటంటే అబ్బాయిని చూడాలి అందరూ, అందరు చూసిన తర్వాత అందరికి నచ్చిన తర్వాత వాళ్ళ ఇల్లు పొలాలు అవన్నీ చూసి నచ్చితే అప్పుడు ఇంటికి వెళ్ళి మాట్లాడతారనమాట. మాట్లాడేసి ఇలా ముందు బొట్టు పెట్టేసి రావడం అని అనుకుంటారు. ఎంగేజ్మెంట్ లాగా కాదు, మాట అనుకుంటారు. అండ్ ఆల్రెడీ చెప్పాను మీ అందరికీ, మా డాడీ వాళ్ళు ఐదుగురు అన్నదమ్ములు అని చెప్పేసి, మమ్మీ వాళ్ళు నలుగురు అని చెప్పేసి. సో వీళ్ళే అనమాట. సో ఇది డాడీ తర్వాత మా డాడీ తమ్ముడు అనమాట. ఫస్ట్ పెద్దనాన్న, తర్వాత డాడీ, డాడీ తర్వాత బాబాయ్, ఆమె పిన్ని అండ్ ఇంకో ఇంకో తమ్ముడు అనమాట మా డాడీకి ఆ పిన్ని, మా సెకండ్ పిన్ని. అండ్ ఇంకో పిన్ని ఇంక రాలేదు, సో మిస్సింగ్ అనమాట. అండ్ అండ్ ఫస్ట్ మీ అమ్మ నాన్నలు పెట్టాలని అంటారేమో, కానీ మా దాంట్లో ఏంటంటే మనతో వచ్చిన వాళ్ళకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారనమాట. అండ్ సో అందుకే వాళ్ళందరూ పెట్టిన తర్వాతే అమ్మ అండ్ నాన్న పెట్టారు. నాన్న ముందే పెట్టేశారు, ఇక అమ్మ అన్నమాట. అండ్ అమ్మ తర్వాత మేము. సో ఇక్కడ వీడియో తీయడానికి ఎవరు లేరని చెప్పేసి నేనైతే నిల్చున్నాను. అండ్ మా వారు పెట్టిన తర్వాత నేను పెట్టాను. అండ్ మొత్తానికి మా ఇంటి ఇల్లుని అయితే చేసేసుకున్నాము, బొట్టు పెట్టేసి మాట అయితే అనేసుకున్నాము. సో ఆల్ హ్యాపీస్. అండ్ లైఫ్లో ఇంకా వాళ్ళిద్దరు కలిసిమెలిసి బాగుంటే అంతే చాలు, అందరం కలిసిమెలిసి ఉంటే. అండ్ ఇక్కడ మా మామయ్య మా మామయ్య ముందే పెట్టేశారు, మా అత్తమ్మ అనమాట. లాస్ట్కి వచ్చింది. అందరూ ఒకరి తర్వాత ఒకరు పెడుతుంటే ఇంకా హడావిడిలో మిస్ అయిపోతూ ఉంటారు కదా. సో మేమైతే అందరం ఇలా బొట్టు పెట్టేసి ఇంకా మా బాబాయ్ వాళ్ళు వాళ్ళందరూ అయితే కలిసి వాళ్ళ ఇంటి స్థలం ఎంత ఉంది, పొలాలు ఎంత దూరంలో ఉన్నాయని చెప్పేసి చూడ్డానికైతే బయటికి వెళ్ళారు. బయట అయితే తిరిగి చూస్తున్నారు. సో మేము ఫస్ట్ టైం వచ్చాము ఇక్కడికి. వచ్చి అంతా చూసి అందరికీ నచ్చేసరికి ఇంకా డైరెక్ట్ బొట్టు అయితే అనుకున్నాము. అనుకొని పెట్టేసి అయితే ఇంకా వాళ్ళ ఇంట్లో అయితే పప్పన్నము అవి తినేసి ఇంటికి అయితే వచ్చేసాము. సో ఫస్ట్ మనం వండిన పిండి అయితే మొదటగా దేవుని దగ్గర పెట్టాలని అంటారు కదా. సో దేవుని దగ్గర అయితే పెట్టారు. మేము ఇక్కడ మా వారు లాస్ట్కి వచ్చారు. నేను మా వారు లాస్ట్ వచ్చామని చెప్పాను కదా. సో ఇక్కడ మా ఆవిడ కూడా ఒట్టు పెట్టేసింది. ఏదో చిన్న పిల్లల వల్ల సరదా ఉంటుంది కదా అలా. సో ఇక్కడ మా పెద్దవాళ్ళందరూ వాళ్ళ ఇంటి చుట్టూ స్థలాలు ఎంత ఉన్నాయి, పొలం ఎంత ఉంది, ఎంత దూరంలో ఉన్నాయని చూస్తున్నారు. ఇక్కడ నలుగురు తోడికోడలు అనమాట మా పిన్ని వాళ్ళందరూ. సో మా చిన్న పిన్ని మిస్సింగ్. అండ్ ఇక్కడ మా నానమ్మ పప్పన్నం అది తిన్నామని చెప్పాను కదా. సో వాళ్ళ ఇంటి దగ్గర వెళ్ళామని చెప్పేసి పప్పన్నం అది తినేసి ఇంకా వాళ్ళ ఇంటికి వచ్చిన చుట్టాలు అండ్ వాళ్ళ ఇల్లు, అబ్బాయి వాళ్ళ ఇల్లు అంటే మా చెల్లి వాళ్ళ అత్తగారి ఇల్లు. సో వీళ్ళందరూ తినేసి అయితే వెళ్ళడానికి రెడీగా ఉన్నారు. సో ఇది వాళ్ళ వీడియో. మీ అందరికీ నచ్చితే like, share and subscribe. Thanks for watching. Bye.